Hello politikos, welcome back to our channel. Pushpa the rule already three years start అయిపోయింది. దేశముదురు సినిమాలో allu arjun ని మాస్ గా చూశారు, సరైనోడు సినిమాలో ఊర మాస్ గా చూశారు, pushpa పార్ట్ వన్ లో లేబర్ మాస్ గా చూశారు, pushpa పార్ట్ టూ లో ఊర ఊర మాస్ అంటే ఎలా ఉంటుందో చూడబోతున్నారు. మరి pushpa two అసలు తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒక ముద్రని వేసుకోబోతుంది అని చెప్పేసి ఇప్పుడు ఆడియన్స్ అడిగి మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదామా? ఓకే, శాంతి శాంతి బ్రో, వెనకాల ఒక హీరోకి కట్అవుట్ పెట్టడం చూసాం, కానీ డైరెక్టర్ కూడా కట్అవుట్ పెట్టడం మాస్ డైరెక్టర్ అన్న, మాస్ డైరెక్టర్,
సుకుమార్ ఒక రేంజ్ అలాంటిది. మాస్ అంటే మాస్, క్లాస్ అంటే క్లాస్, రెండు సుక్కు.
లెక్కల మాస్టర్ అందరు లెక్కలు తేలుస్తాడు.
లెక్కల మాస్టర్ అందరు లెక్కలు తెరుస్తారు. నైన్ థర్టీకి రెడీగా ఉన్నారా మరి?
చూసుకో అన్నా.
ఎలా అనిపిస్తుంది బ్రో?
ఏంటన్నా ఎలా అనిపిస్తున్నావు ఏంటన్నా, మూడేళ్ల తర్వాత అన్నని స్క్రీన్ మీద చూస్తున్నాం, ఇంకెలా ఉంటది?
చూడబోతున్నారు. మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ బాగా ఎంజాయ్ చేశారా?
ఆ చేసామన్నా.
సినిమా కూడా దద్దరిల్లిపోబోతుంది.
ర్యాంప్ షేక్ షేక్
సో allu arjun గారిని మనం దేశముదురులో మాస్ గా చూసాం, సరైనోడులో ఓర మాస్ గా చూసాం.
జాతర మాసు, జాతర మాసు ఇది, జాతర మాసం అన్న
మాసే అన్న, ఏం చూసినా మాసే.
షేక్ అయిపోతాయి, దద్దరిల్లిపోతాయి ఈసారి.
ఇది జాతర.
సినిమా చూడాలని చాలా ఎక్సైటింగ్ ఉంది. ఇప్పుడు రాత్రి మొత్తం అసలు నిద్ర పట్టదు మాకు.
ఓకే, సో బ్రో నీకెలా అనిపిస్తుంది?
బ్రో నేను డయాట్ ఫ్యాన్ బ్రో, పిచ్చి allu arjun అన్న అంటే మస్తు ఇష్టం. బ్యానర్ కూడా కట్టేసిన ఆడ morning first day first day కట్టేసినాము.
okay, అక్కడున్న మీ బ్యానర్
పిచ్చి లేస్తుంది అన్న, టికెట్లు దొరుకుతలేవు.
అస్సలు.
మా ఫ్రెండ్స్ దగ్గర ఉన్నాయన్నారు, టికెట్లు రేట్లు ఎక్కువ చెప్తారు. అయినా సరే కొందామని టూ థౌసండ్ ఫోర్ థౌసండ్ అన్నారు. ఒక టికెట్ ఫోర్ థౌసండ్ పెట్టి కొన్నా నేను ఇప్పుడు అన్న మీద ఇష్టంతో. అన్న చూడాలి, అన్నని చూడాలి అని ఉంది.
ఎక్కడ చూసినా pushpa టీ షర్ట్లు, pushpa లోగోళ్ళు, డబుల్ అసలు చూడు బ్రాండ్ టన్నుల్లో ఉంటది ఇక్కడ.
ఇక్కడ బ్రాండ్
హాయ్ బ్రో, ఎలా అనిపిస్తుంది నీకు?
బాగుంది బ్రో. pushpa కోసం త్రీ ఇయర్స్ వెయిట్ చేసినాం మేము, ఇప్పటికి కూడా వెయిట్ చేస్తున్నాం. అన్న ఎప్పుడెప్పుడు వస్తాడని థియేటర్ గురించి మేము టూకి వచ్చినాం ఇక్కడికి. సో ఇక్కడ నైన్ థర్టీకి వస్తున్నాడు, అన్న కోసం వెయిటింగ్ చేస్తున్నాం మేము. pushpa పు- pushpa కోసము చాలా చాలా వెయిట్ చేసినాం మేము.
సో ఇక్కడ సంధ్యా థియేటర్ లో ఈ హంగామా చూస్తే నీకు ఎలా అనిపిస్తుంది?
థ్రిల్ అనిపిస్తుంది బ్రో, చాలా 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 హ్యాపీగా అనిపిస్తుంది.
పోస్టర్లు ఆ చాలా ఓకే
ఫ్యాన్స్ కూడా చాలా మంది వచ్చారు, ఇంకా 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 వస్తారు ఫ్యాన్స్ కోసం.
ఓకే ఓకే
pushpa అంటే ఇక ఇప్పుడు ఏం లేదు, ఇక తగ్గేదే లేదు.
ఓకే
రికార్డులు మాత్రం బద్దల కొడుతుంది సినిమా తోటి, pushpa two తోటి. ఇప్పటికే మేము కూడా చాలా థియేటర్ తిరిగినాము, మాకు కూడా చాలా ఇబ్బంది అయినాయి, ఆఖరికి దొరికింది. వెరీ హ్యాపీ మేము
సో మొత్తాన్ని సాధించారు టికెట్లు.
సాధించాం మేమే.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా మూడేళ్ల నుంచి మా బన్నీ అన్న సినిమా వచ్చింది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
ఈ నైట్ సంధ్యల తొమ్మిదిన్నరకు షో పడబోతుంది, ప్రీమియం షో. చాలా ఎంజాయ్ చేస్తాం. సినిమా మాత్రం కంపల్సరీ ఈసారి షేక్ అయిపోతుంది, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది.
టీ షర్ట్ మస్తుగా ఉంది కదా. pushpa two పార్ట్ టూ లో హైలైట్ కాస్ట్యూమ్ అంటే ఇదే జాతరది. అడుగుదాం బ్రో, ఎలా ఉంది టీ షర్ట్? ఎక్కడ కొన్నావు, ఎంత కొన్నావు?
బ్రో నేను ఫైవ్ హండ్రెడ్ వేసి ప్రింట్ చేయించుకున్నా బ్రో.
ఫైవ్ హండ్రెడ్ వేసి ప్రింట్ వేయించుకున్నావు. ఓకే, సో మరి రేపు సినిమాకు కూడా ఇదే టీ షర్ట్ వెళ్తావా?
సొంతంగా. రేపేం బ్రో, ఇంకా ఫోర్ అవర్స్ అయితే వస్తారు బ్రో మూవీ.
మనం ఏదో రేపు అంటే ఆహా రేపు కాదు, ఇవాళ నైన్ థర్టీకి షో చూసి తీరాల్సిందే, అంతే, తగ్గేదేలే.
తగ్గం అసలు ఇక.
allu arjun అంటే తెలుగు వాళ్ళక నేను ఆడా ఉంటా ఏడా ఉంటా. సో వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవబోతుంది. ప్రీమియర్స్ అయితే మనకి ఇవాళ నైట్ స్టార్ట్ అవబోతున్నాయి. ఫ్యాన్స్ కి మంచి ట్రీట్ ఇది. ఎలా అనిపిస్తుంది?
Thank you, బాగుంది, బాగుంటది బాగుంటది.
బాగుంది.
ఇంకోటి వాళ్ళ మామయ్య వచ్చేసి కాలేజ్ కూడా మా ఇబ్రహీంపట్నం నియోజకవర్గమే, చంద్రశేఖరరావు అని టూ ఆయన ఎమ్మెల్యే కూడా పోటీ చేశాడు అక్కడ ఈయన మ్యారేజ్ కాకముందుకు.
ఓకే ఓకే ఓకే
అప్పటి వరకు స్నేహారెడ్డి వాళ్ళు వీళ్ళ రిలేటివ్ కాకముందుకు ఆయన అక్కడ చేశాడు.
ఓకే ఓకే
ఒకవేళ allu arjun అక్కడ మ్యారేజ్ అయిన తర్వాత అంటే ఆయన ఆల్రెడీ అక్కడ ఎమ్మెల్యే అవుతుండే వాళ్ళ మామయ్య.
ఓకే సో మొత్తానికి సినిమా చూడడానికి రెడీగా ఉన్నారు నైన్ థర్టీకి?
ఓకే, చేసి చూస్తాను.
చాలా ఎక్సైటింగ్ ఉన్నా. బాయ్ సినిమా నైన్ థర్టీకి వస్తున్నాడు.
ఓకే,
We gonna enjoy a lot. చాలా బాగుంది.
సో నైన్ థర్టీ తర్వాత అసలు ఎలా ఉండబోతుంది పూనకం అనేది?
నేను మాత్రం ఒకటే చెప్తున్నా, టూ థౌజండ్ క్రోర్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నా కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుందనే కోరుకుంటున్నా.
ఓకే,
మెయిన్గా జాతర ఎపిసోడ్ కానీ ఆ క్లైమాక్స్ కానీ సుక్కుబాయ్ ఏమేం పెట్టిండో సినిమాలు ఇంకా అర్థం కావట్లేదు. ట్రైలర్ చూస్తే మాత్రం ఏం అనాలిసిస్ చేయలేకపోతున్నా, but it's great
book my show కూడా మొత్తం ఫుల్ అయిపోయింది ఈ టూ Three days.
bro. అసలుకి నేను బుక్ my షోలో బుక్ చేసుకున్నా, ఫస్ట్ టైం బ్లాక్లో ఉన్న టికెట్స్. చాలా ఎక్సైటెడ్ ఉన్నా ప్రైస్ గురించి అది కానీ, but after three long years మా హీరో సినిమా వస్తుంది కాబట్టి it's great.
Cinema ఏది రిలీజ్ అయినా ఖచ్చితంగా చాలా జెన్యున్ రివ్యూ ఇచ్చే పర్సన్ మనతో ఉన్నారు. హాయ్ బ్రో, ఎలా ఉంది?
ఇప్పటివరకు ఇంకా సినిమా రిలీజ్ అవ్వలేదు కదా, ఎలా ఉందని నేను చెప్పను. సో ఖచ్చితంగా రికార్డ్స్ అన్నిటిని బ్రేక్ చేస్తుంది, నాకైతే చాలా నమ్మకం ఉంది. ఎందుకంటే సుకుమార్ గారి డైరెక్షన్, ఇంతకుముందు సుకుమార్ గారు తీసిన ఆ, సినిమాలన్నీ కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆర్య నుంచి స్టార్ట్ అయింది ఆయన కెరీర్, సారీ జగడం నుంచి ఆయన కెరీర్ స్టార్ట్ అయింది. ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే వచ్చాడు. అండ్ the the ఆ, నాన్నకు ప్రేమతో కానీ రంగస్థలం కానీ ఈ సినిమాలన్నింటిలో కూడా చూస్తే అంటే ఆ వరుసగా వచ్చిన ఫిల్మ్స్ అన్ని కూడా ఒక్కొక్క సినిమా నుంచి కూడా ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ నేర్చుకుంటూ అట్లా పైకి వచ్చారు ఆయన. సో ఈ పుష్పతో కూడా ఒక కొత్త కథాంశాన్ని తీసుకొచ్చాడు. ఒక స్వాగ్ ఎలా ఉంటుందో, హీ- హీరోకి గట్స్ ఎలా ఉంటాయో, స్టోరీ ఉన్నా లేకపోయినా అన్ని పక్కన పెట్టండి, హీరోని ఒక హీరోని అభిమానులు ఎలా ఇష్టపడతారు, ఆ, అతని స్టైల్ కానీ అదంతా కూడా ఎలా ఫాలో అవుతారు, ఎలా ఇష్టపడతారు అనేది ఆ సుకుమార్ గారు మాత్రమే తెలుసు. అప్పుడు పూరి జగన్నాథ్ గారికి ఉండేది, సుకుమార్ గారు ఆయన తర్వాత. సో ఖచ్చితంగా బన్నీ ఫ్యాన్స్కి అయితే ఇది ఒక పండగ. అసలు ఆ సినిమా థియేటర్లో మామూలుగా ఉండదు. నేను ఆల్రెడీ కొన్ని సీన్స్ చూసా, అంటే మా బావగారు విఎఫ్ఎక్స్ ఇది మాట, ఒక రెండు మూడు సీన్స్ చూసా ఎడిటింగ్ చేస్తున్నప్పుడు. నాకు బాగా నచ్చింది ఏంటంటే అందరూ ఆ, జాతర అంటున్నారు, జాతర ట్వంటీ మినిట్స్ అని అంటున్నారు. సినిమా ఏంటంటే క్లైమాక్స్ ఒకటి సూపర్ ఉంటుంది, ఇంట్రడక్షన్ మాత్రం ఉంటుందండి. నిజంగా పండగ అసలు.
ఓకే,
ఆడు allu arjun ఫ్యాన్ అయినా కాకపోయినా ఆడు మాత్రం ఆడు విజిలేస్తాడు అంతే.
allu arjun మీద అభిమానం, టీ షర్ట్లు, షర్ట్స్, ఇప్పుడు హెయిర్ స్టైల్. బ్రో ఎలా అనిపిస్తుంది నీకు? నైన్ థర్టీకి మూవీకి వెళ్తున్నావా?
ఆ, వెళ్తున్నాను అన్న.
వెళ్తున్నావు. సో బాగా ఎంజాయ్ చేయడానికి చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నట్టు వెయిట్ చేస్తున్నట్టున్నావు త్రీ ఇయర్స్ తర్వాత.
అవును కదా, త్రీ ఇయర్స్ అవుతుంది మళ్ళీ చూసి అన్న స్క్రీన్ పైన.
ఓకే
అది కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా థియేటర్కి వెళ్ళి వస్తున్నా చూడడానికి, ఆ మాత్రం వెయిటింగ్ ఉంటుంది, ఎగ్జైట్మెంట్.
ఓకే ఓకే సో స్క్రీన్స్ మీద ఫస్ట్ పోస్టర్ allu arjun ఏది కనపడుతుంది నువ్వు అనుకుంటున్నావు? అంటే జాతరది కనపడిద్దా, లేదంటే ఫారెస్ట్ లో ముసుగేసుకొని కనపడిన పోస్టర్ కనపడిద్ది అనుకున్నావా?
ఫారెస్ట్లో మూసుకునేది అది అది కదా అన్న పార్ట్ వన్ది. నాకు తెలిసి జాతర సీనే అనుకుంటున్నాను అయితే.
జాతర సీనే అనుకుంటున్నావు. సో ఒక్కడిగా వచ్చావా, ఫ్రెండ్స్ తో వచ్చావా?
ప్రజెంట్ అయితే ఒక్కడే వచ్చిన ఫ్రెండ్స్ వస్తున్నారు, ఇంకా రాలేదు, వస్తున్నారు,
ఓకే, ఎంతమంది వస్తున్నారు గ్యాంగ్?
వస్తారు, ఇంకా త్రీ ఫోర్ మెంబర్స్ వస్తున్నారు.
మొత్తం కలిసి థియేటర్ మొత్తం హడావిడి చేయడానికి రెడీగా ఉన్నారనమాట అయితే. సో ఇక్కడ సంధ్యా థియేటర్ లో మొత్తం అరేంజ్మెంట్ చేస్తున్నారు కదా, బ్యానర్లు కట్టి ఇంత గోల గోల, ఎలా అనిపిస్తుంది? అండ్ అక్కడ కట్అవుట్స్ కూడా డైరెక్టర్ కట్అవుట్ కూడా పెట్టాడు. సో నీకు ఎలా అనిపిస్తుంది?
ఇలా అంటే హ్యాపీగా ఉంటా నా ఫ్యాన్స్ కాబట్టి ఇలా పెడుతూనే ఉంటాం మళ్ళీ బ్యానర్స్ గిన్నర్స్, అది కామన్, అన్ని సినిమాస్కి పెడతారు అలా.
ఓకే, హా అది మరి సంగతి. విన్నారు కదా ఫ్యాన్స్ ఏమన్నారో. ఆఫ్టర్ లాంగ్ త్రీ ఇయర్స్ తర్వాత తమ అభిమాన కథాయకుడు allu arjun బన్నీ మాస్ ఊర మాస్ మాస్ జాతరని నైన్ థర్టీకి థియేటర్స్ లో మిస్ అవ్వకుండా ఇక్కడే ఉండి ఎంజాయ్ చేస్తామన్నారు. అంతేకాకుండా పార్ట్ టూ లో సుకుమార్ లెక్కలు మొత్తం తేల్చేస్తాడని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ సినిమాని మిస్ అవ్వద్దు. సో మీరు కూడా pushpa two సినిమాని చూసి ఎంజాయ్ చేసి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి Politikos channel. Like, share and subscribe. Click on the bell icon.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.